తలనొప్పిని సెఫాలాల్జియా అని కూడా పిలుస్తారు. ఇది తల లేదా ముఖం ప్రాంతంలో నొప్పి లేదా అసౌకర్యం యొక్క చాలా సాధారణ లక్షణం. తలనొప్పి సాధారణంగా రెండు ప్రధాన గ్రూపులుగా వర్గీకరించబడతాయి. ప్రాథమిక తలనొప్పులు. ఇవి తలలోని నొప్పికి సున్నితంగా ఉండే లక్షణాలు పనిచేయకపోవడం లేదా అతిగా పనిచేయడం వల్ల సంభవిస్తాయి మరియు ఇవి అంతర్లీన వైద్య పరిస్థితి యొక్క లక్షణం కాదు. ఉద్రిక్తత రకం తలనొప్పులు. ఇది అత్యంత సాధారణ రకం. ఇది తరచుగా డల్గా, స్థిరమైన ఒత్తిడి లేదా రెండు వైపులా తలను పిండే టైట్గా ఉన్న బ్యాండ్లాగా అనిపిస్తుంది. అవి తరచుగా ఒత్తిడి లేదా కండరాల టెన్షన్తో ముడిపడి ఉంటాయి. మైగ్రేన్ తలనొప్పులు. ఇవి నాడీ సంబంధిత డిజార్డర్స్. ఇవి సాధారణంగా తలకి ఒకవైపున తక్కువ నుండి తీవ్రమైన దడ లేదా దడ నొప్పిని కలిగిస్తాయి. వీటితో పాటు వికారం, వాంతులు మరియు లైట్ ఫోటోఫోబియా మరియు సౌండ్కి ఫోనోఫోబియా వంటి లక్షణాలు కూడా ఉండవచ్చు. క్లస్టర్ తలనొప్పి. ఇవి చాలా అరుదుగా వచ్చేవి కానీ చాలా బాధాకరమైన తలనొప్పి కలిగిస్తాయి. ఇవి వారాలు లేదా నెలల్లో క్లస్టర్లు లేదా వరుసల్లో సంభవిస్తాయి. నొప్పి తీవ్రంగా, పదునైనదిగా లేదా కుట్టినట్లుగా ఉంటుంది మరియు ఒక కన్ను లేదా తలకి ఒక వైపు కేంద్రీకృతమై ఉంటుంది. ద్వితీయ తలనొప్పి. ఇవి అంతర్లీన వైద్య పరిస్థితి యొక్క లక్షణం లేదా దానివలన సంభవిస్తాయి. డీహైడ్రేషన్, సైనస్ ఇన్ఫెక్షన్స్, ఎక్కువగా మందులు వాడటం వల్ల అంటే తిరిగి వచ్చే తలనొప్పులు. తలగాయం తీవ్రమైన కారణాల ఉదాహరణలు. వీటికి తక్షణ వైద్య సహాయం అవసరం. మెనింజైటిస్, బ్రెయిన్ ట్యూమర్, పగిలిన రక్తనాళం. చాలా తలనొప్పులు ప్రమాదకరం కాదు మరియు వాటంతట అవే తగ్గిపోతాయి. కాని మీకు ఈ క్రింది లక్షణాలతో తలనొప్పి ఎదురైతే వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. అకస్మాత్తుగా చాలా తీవ్రమైన తలనొప్పి, జ్వరం, మెడ బిగుసుకుపోవడం, గందరగోళం, మూర్ఛలు లేదా తిమ్మిర్లు లేదా మాట్లాడటం లేదా చూడటంలో ఇబ్బందులతో కూడిన తలనొప్పి. మీకు తరచుగా తలనొప్పి వస్తుంటే లేదా అవి సాధారణ ఓవర్ the counter మందులకు స్పందించకపోతే డాక్టర్ని సంప్రదించడం మంచిది.